Hi అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, మహానాడు అనే ఒక కార్యక్రమం తెలుగుదేశం పార్టీకి చాలా ప్రతిష్టాత్మకమైన ఒక కార్యక్రమం. సో ఈసారి ఆ కార్యక్రమాన్ని కడపలో పెట్టబోతున్నారు. సో 27, 28, 29 తేదీల్లో జరుపుతున్నారు. ప్రత్యేకించి కడపలో పెట్టడానికి గల కారణం ఏంటంటారు?
ముందుగా మీరు మహానాడు కార్యక్రమం అని చెప్పేసి అన్నారండి. మహానాడు కార్యక్రమం కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అది ఒక పండుగ.
ఓకే.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజున మహానాడు ఆనాడు మొదటగా కృష్ణా తీరంలో విజయవాడలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేత నిర్వహించడం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది.
ఓకే.
సో ఈ కార్యక్రమం అనే పదం తీసేసి తెలుగుదేశం పార్టీ పండుగ అని చెప్పేసి మనం పెట్టాలి, ఫస్ట్ పాయింట్.
ఓకే.
సరే, ఇక నుంచి వస్తే అప్పటి మహానాడుకు ఇప్పటికి మహానాడుకు, అప్పటు అంటే ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు. మామూలుగా ఒక రాజకీయ పార్టీ ఇప్పుడున్నటువంటి దేశంలో రాజకీయ పార్టీలలో సంస్థాగత గ్రామ, సంస్థాగత మండల, సంస్థాగత జిల్లా, సంస్థాగత రాష్ట్ర, సంస్థాగత జాతీయ కమిటీలను నిర్వహించి ఎన్నుకొని ప్రతి ఎలక్షన్లోనూ ఎలక్షన్ కమిషన్కి ఆడిట్లు సమర్పించి ఒక క్లారిటీగా, ట్రాన్స్పరెన్సీగా ఏదైనా దేశంలో కోటి సభ్యత్వాలకు పైన ఒక సభ్యత్వాల నమోదు కార్యక్రమం పెట్టుకొని ఏదైనా ఒక పార్టీ ఒక క్రమశిక్షణగా పోతా ఉంది అని అంటే అతి కొద్ది రాజకీయ పార్టీలలో తెలుగుదేశం పార్టీ ప్రప్రథమంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఓకే.
మరి సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు అప్పటి మహానాడుకు ఇప్పటి మహానాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడు. ఆ రోజు ఒంగోలులో మహానాడు జరిగినప్పుడు చూసాం ఏ విధంగా నిర్బంధించారు, బస్సులు ఇవ్వకోకుండా, వెహికల్స్ను రానికోకుండా, ఇచ్చే వాళ్ళను ఇవ్వనీకోకుండా. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ట్రాక్టర్లు, బైకులు, అంటే 7 సీటరు అంటే షేరింగ్ ఆటోలు ఉంటాయి కదా, ఈ ఆటోల్లోనూ తరలి రావడం జరిగింది.
అవును.
ఒంగోలు రోడ్లను కమ్మేశారు మొత్తం.
ఓకే.
అంటే నేనేమంటున్నానంటే ఏ విధంగా ఇబ్బందులు పెట్టినా కూడా ఇది తెలుగుదేశం పార్టీ పండగ అనేది అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఇప్పుడు పెట్టేటువంటి మహానాడు ఏంది? కడప. గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు why not Kuppam, why not 175 అనే నినాదంతో ఎలక్షన్కి వెళ్ళారు.
ఓకే.
ఆ రోజు కుప్పం పర్యటనకు వెళ్ళేటువంటి chandrababu naidu గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, 2 సార్లు ముఖ్యమంత్రి, సుదీర్ఘ ప్రతిపక్ష నాయకుడు, అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను ఈరోజు నవ్య ఆంధ్రప్రదేశ్లోను. మరి విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత జాతీయ పార్టీని చేశారుగా తెలుగుదేశం పార్టీని. చేసిన తర్వాత ఒక జాతీయ పార్టీ నాయకుడిని, దేశ రాజకీయాలలో చక్రం తిప్పే సామర్థ్యత ఉన్నటువంటి నాయకుడిని కుప్పంలో నిర్బంధించిన మాట వాస్తవమా కాదా?
అవును.
మరి ఆయన ప్రజాహితంగా ప్రజాస్వామ్యంగా పోరాటం చేశారు. ఎక్కడే కానీ ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఏ రోజు చేయలేదు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేశారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చంపారు, తెలుగుదేశం పార్టీ నాయకుడిని సైతం కూడా నిర్బంధించినటువంటి పరిస్థితి.
హ్మ్.
నాకు తెలిసి గత 5 ఏళ్లలో ఇప్పుడు చెప్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ లెక్క ప్రకారం అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ, అన్డిక్లేర్డ్ డెమోక్రసీ నడుస్తోంది అని చెప్పేసి గత 5 ఏళ్లలో అభివర్ణించవచ్చు మనం.
హ్మ్. ఓకే.
మరి ఇప్పుడు జరిగే మహానాడుకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అతి ముఖ్యంగా 4 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో 10 సార్లు ఎలక్షన్లో పోటీ చేసిందండి తెలుగుదేశం పార్టీ.
హ్మ్. ఓకే.
10 సార్లలో 6 సార్లు గెలుపొందింది.
హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ క్లాస్ పాస్ అయినట్టే ఏది తెలుగుదేశం పార్టీ.
అవును. హ్మ్.
మరి జనసేన పార్టీ కూడా ఇప్పుడు 21 సీట్లకు 21 సీట్లు మొదటిసారిగా అంటే రెండోసారి పోటీ చేశారు.
హ్మ్.
ఇదే తరహాలో కంటిన్యూ అయితే వాళ్ళకు కూడా distinction, blockbuster, super hit. ఒక మూవీని మనం చెప్తామండి, ఒక movie flop, average, below average, super hit, blockbuster hit, industry hit, ఇంకా ఏవేవో పదాలు ఇట్లా చెప్పుకుంటూ పోతే అదే తరహాలో తెలుగుదేశం పార్టీ కూడా 10 ఎలక్షన్లలో పోటీ చేస్తే 6 ఎలక్షన్లు గెలుపొందిందండి.
హ్మ్. Industry hit. హ్మ్. హ్మ్.
మరి ఈ 6 ఎలక్షన్లు ఒకవైపు అయితే chandrababu naidu గారు 1995 సెప్టెంబర్లో ఆయనకి తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంటే ముఖ్యమంత్రి పాత్ర పోషించడం జరిగింది. ఆ రోజు బాధ్యతలు రావడం జరిగింది.
హ్మ్.
మరి అప్పటి నుంచి ఇప్పటికీ 35 సంవత్సరాలు.
అవును.
మరి ఒకవైపు 6 సార్లు గెలుపొందడము, మరి సుదీర్ఘ రాజకీయ ముఖ్యమంత్రిగా కొనసాగించినటువంటి వ్యక్తి chandrababu naidu గారు, సుదీర్ఘంగా ప్రతిపక్ష నాయకుడిగా పోషించినటువంటి వ్యక్తి chandrababu naidu గారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈరోజు why not Kadapa అంటే మామూలుగా కడప జిల్లాలో స్వీప్ అండి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనూ అంతకుముందు కానీ నెల్లూరు జిల్లా కానీ కడప జిల్లా కానీ ఈ కర్నూలు జిల్లా కానీ ఈ 3 జిల్లాల్లో ప్రత్యర్థి పార్టీలకి బలంగా ఉండేది. అంటే ప్రత్యర్థి nothing but Telugu Desam party opposition పార్టీలకి.
హ్మ్.
మరి ఈ బలంగా ఉన్నటువంటి జిల్లాల్లో కూడా ఈరోజు క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి. 2024 ఎలక్షన్లో దాదాపు 8 జిల్లాలు క్లీన్ స్వీప్ అండి తెలుగుదేశం పార్టీ. అంటే నథింగ్ బట్ ఎన్డీఏ కూటమి క్లీన్ స్వీప్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
నాకు తెలిసి 2004లో రాజశేఖర రెడ్డి గారు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన టయానికి 200 పైగా సీట్లు ఉంటే 45 స్థానాలు రావడం జరిగిందండి.
హ్మ్. ఓకే.
మరి 175 నియోజకవర్గాలకు గాను 2019 ఎలక్షన్లో 23 సీట్లు రావడం జరిగింది. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ హిస్టారికల్ ఎలక్షన్ చరిత్రలో అతి తక్కువ పర్ఫార్మెన్స్ 2019 అండి.
హ్మ్. హ్మ్.
అదే సంక్షోభం నుంచి అవకాశాన్ని చూసుకొని ఆకాశమే హద్దుగా ఎదిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీనా కాదా?
అవును.
145 స్థానాలకు 144, 145 స్థానాలకు పోటీ చేస్తే 135 సీట్లు గెలుపొందడం జరిగింది.
హ్మ్. అవును.
నాకు తెలిసి 9 సీట్లేమో కోల్పోయారు పోటీ చేసిన చోట, అది కూడా స్వల్ప మెజారిటీ.
హ్మ్.
అంటే మీరు అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఓడి పడి లేచిన కెరటంలాగా మళ్ళీ అధికారంలోకి రావడం మనం ప్రతిసారి చూస్తూ ఉన్నాం.
హ్మ్.
మరి mahanadu కు ఇప్పుడు why not Kadapa అనేది ఎందుకు అంటున్నారంటే, కడప వేదికగా రాయలసీమలో ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారం లేక వస్తే మీరు ఏ బుక్ పేరు పెట్టుకోండి, రాసుకోండి, వచ్చిన తర్వాత వాళ్ళకి సినిమా చూపిస్తాం, దేశాలు దాటినా, హద్దులు దాటినా, ఖండాలు దాటినా పట్టుకొని వచ్చి మరీ సినిమా చూపిస్తామని చెప్పేసి అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి వార్నింగ్లు ఇస్తే ప్రజలు ఓట్లు వేస్తారా అండి? వేయరు కదా.
హ్మ్.
మరి దానికి క్వైట్ ఆపోజిట్గా ఇప్పుడున్నటువంటి కడప మహానాడు వేదికగా చేసేటువంటి తీర్మానాలు అయితేనేమి, చేసేటువంటి యుద్ధ ప్రాతిపదికన అంటే నిర్ణయాలు, పార్టీ సంస్థాగత నిర్ణయాలు అంటే పదవులు ఇవ్వడం కానీ, పార్టీ పదవులు అభివృద్ధి చేయడం కోసము, కొత్త అంటే పాత నీరు పోయి కొత్త నీరు రావాలంటారు కదా, మరి ఆ దిశగా చర్యలు చేపడుతున్నటువంటి ఈ mahanadu కు ప్రత్యేకత ఖచ్చితంగా ఉందండి.
హ్మ్. ఓకే.
మరి ఇప్పుడు కడప గడ్డ మీద ఇదే nara chandrababu naidu గారు, ఇదే nara lokesh గారు కడపకు మేము ఇది చేస్తాం, కడపకి ఇది మేము తెస్తాం అని చెప్పేసి హామీలు ఇచ్చి నెరవేర్చిన తర్వాతనే మాకు ఓట్లు వేయండి అని అడిగే దిశగా ఈరోజు వెళ్తారేమో, తీర్మానం చేస్తారేమో.
హ్మ్. ఓకే.
అంటే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చెప్తా ఉంది, మేము ఫ్యాక్షన్కు దూరము, మేము గొడవలకు దూరము, ఫ్యాక్షన్కు దూరము, గొడవలకు దూరము, హత్యలకు దూరం అని తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది.
హ్మ్.
ఈరోజు కనపడుతుందా లేదా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే మాచర్లలో ఇప్పుడు ముగ్గురు నలుగురిని చంపారు, పుంగనూరులో ఒక అతన్ని, దగ్గర దగ్గర 5-6 మంది కార్యకర్తల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చంపారు.
హ్మ్. హ్మ్.
అతి కిరాతకంగా చంపినా కూడా ఎక్కడా తెలుగుదేశం పార్టీ సంయమనం కోల్పోకుండా స్టిల్ ఇప్పటికీ మేము ప్రజల పక్షమే, పేదల పక్షమే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ యొక్క సంయమనాన్ని ప్రత్యేక పార్టీలు చేతగానితనంగా చూస్తున్నాయండి, వెక్కిరిస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే వెక్కిళ్ళ నవ్వులతో వెక్కిరిస్తున్నాయి, మీ నాయకుడు ఏమీ చేయలేడు అని చెప్పేసి. మరి chandrababu naidu గారు కూడా తెలిసినది కదా, ఆయనకున్నటువంటి ఓపిక, ఓర్పు, సహనము, ఒక రకంగా చెప్పాలి అంటే భూమికున్నంత ఓర్పు ఉంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
హ్మ్. ఓకే.
అసలు చెప్పాలి అంటే ఎందుకు ఈ ఓర్పు సహనం అని నేను అంటా ఉన్నాను అంటే, chandrababu naidu గారిని జైల్లో పెట్టారండి.
హ్మ్.
ఏ కేసులో జైల్లో పెట్టారో చెప్పలేదు. పోనీ కేసు పెట్టిన దాంట్లో అసలు ఆధారాలు ఉన్నాయంటే లేవు. సరే స్కిల్ స్కాము అన్నారు, ఆ స్కిల్ స్కామ్ ద్వారా ఎంత ముడుపులు అట్టాయో ఆధారాలు చూపెట్టలేదు ఇప్పటికీ.
హ్మ్. హ్మ్.
అయినప్పటికీ ఒక 74 ఏళ్ళ వయసు ఉన్నటువంటి వ్యక్తిని, సుదీర్ఘ రాజకీయ నాయకుడు ఉన్నటువంటి వ్యక్తిని, అదే స్కిల్ డెవలప్మెంట్లో 3 లక్షల మందికి ప్రత్యక్షంగా ఉపాధి కల్పించినటువంటి వ్యక్తికి మనం ఇచ్చినటువంటి బహుమతి ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
మనము నథింగ్ బట్ అతను ఒక మాజీ ముఖ్యమంత్రి అండి.
అధికారం లేక రాకముందు ఒకలా ఉంటుంది, అధికారం లేక వచ్చిన తర్వాత సోషల్ రెస్పాన్సిబిలిటీ కంపల్సరీ అండి. ప్రజలకు బాధ్యతాతనంగా, బాధ్యతాయుతంగా మనం జవాబుదారీతనంతో పరిపాలన చేయాల్సి ఉంటుంది. మరి అటువంటి బాధ్యతాయుతంగా చేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ప్రజావేదిక కూల్చడము, విధ్వంసం చేయడము, మూడు రాజధానులు అని చెప్పేసి ప్రతి ఒక్క ప్రాంతంలోనూ ఎక్కడ చూసినా ఆవేదన, మనోవేదన, ఎటు చూసినా ఏడుపులే గత 5 ఏళ్లలో అని చెప్పేసి మనము అన్ని మీడియాల్లో చూసాము, బాధలు చూసాము, అన్నీ చేసాం. మరి ఇంత చేసినా కూడా chandrababu naidu గారు ఓర్పు సహనంతో ఏమీ చేయని తప్పుకి 53 రోజులు జైల్లో ఉన్నాడంటే ఆయన కడుపులో ఎంత తరకపోతుందండి. మరి అయినా కూడా chandrababu naidu గారు సహనం కోల్పోకుండా, ఎక్కడ ఆయన ఇది కాకోకుండా, ఏ రోజు దుర్భాషలకు పోకోకుండా, ఈరోజు సోషల్ మీడియాలో దుర్భాషలు ఎక్కడన్నా కనపడుతున్నాయా?
లేదు.
బూతులు ఎక్కడన్నా కనపడుతున్నాయా? తెలుగుదేశం పార్టీ కార్యకర్త కామన్ మ్యాన్ కిరణ్ అనేటువంటి వ్యక్తి ఒక మాట అంటే మరుసటి రోజే 24 గంటలు కాకముందే అతనిని అరెస్ట్ చేసి 14 రోజులు రిమాండ్ పెట్టి సొంత తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి జైలుకు పంపించినటువంటి ఘనత chandrababu naidu గారికి.
ఓకే.
ఘనత అని ఎందుకు అంటున్నానంటే తప్పును తప్పు అని చెప్పేటువంటి వ్యక్తి chandrababu naidu గారు.
అవును.
కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారుగా mahanadu జరగబోతా ఉంది. ఇది నాలుగోసారి అండి. అతను పోటీ చేసిన 10 ఎలక్షన్లో 6 ఎలక్షన్లు గెలుపొందినటువంటి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో ఇది రిపీట్ అవుతుందే తప్ప అని తీర్మానం చేసే విధంగా mahanadu అయితే జరగబోతూ ఉంది. అందులోనూ ఇంకా ఇక్కడి నుంచి why not Kadapa, why not Rayalaseema, why not Andhra Pradesh, why not అభివృద్ధి, why not సంక్షేమం అనే దిశగా ముందుకెళ్తారని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
సో జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా కడప బిడ్డ అంటారు కదా, సో మరి ఇది మా సత్తా అని చూపించడానికి ఇప్పుడు ఆ కడపలో పెట్టబోతున్నారంటారా?
ఇప్పుడు ఏ పార్టీ కూడా సభ్యత్వ నమోదు ఉందండి. సభ్యత్వ నమోదు ఇప్పుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పదో అంటే మొన్న వచ్చిన ఎలక్షన్లు 2024 ఎలక్షన్లకు 10 ఏళ్ళు అవుతుందండి, 10 సంవత్సరాలు అవుతుంది.
అవును.
ఇదే మే 23న ఎలక్షన్ జరగడం జరిగింది. జూన్ 4న రిజల్ట్ వచ్చింది. మే 23కు ఆ పార్టీకి 10 సంవత్సరాలు పూర్తి అయ్యాయి. జూన్ 4కి 11 సీట్లు రావడం జరిగింది. సరే, పార్టీలు ఏదైనప్పటికీ గెలుపోవటంలో సహజం. కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కడప జిల్లాకు ఏమి చేశారు ప్రజలు? ఈరోజు పులివెందుల నియోజకవర్గానికి రండి, కేవలం రోడ్డు పనులు, కాంప్లెక్సులు, స్విమ్మింగ్ పూల్స్, స్టేడియంలు, అంటే ఈ కాంట్రాక్టర్ల రిలేటెడ్ పనులు తప్ప, వర్క్ పనులు తప్ప ఎక్కడ ప్రజల జీవన ప్రమాణాలు, ఆదాయ ప్రమాణాలు పెంచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత నియోజకవర్గమైనటువంటి పులివెందులలో ఏం జరిగాయో చెప్పమనండి.
కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చేది తప్ప నథింగ్ బట్ ఏంది వైఎస్ఆర్సీపీ పార్టీ కౌన్సిలర్లు. ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇతను రెండో ముఖ్యమంత్రిగా అదే పులివెందుల నుంచి స్వర్గీయ అంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి తర్వాత వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బస్ స్టాండ్ కడతారు. బస్ స్టాండ్ ఎంతండి? 40 కోట్ల రూపాయలు వెచ్చించి కట్టారు, సంతోషము. అదే 40 కోట్ల రూపాయలు కట్టించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పులివెందుల నియోజకవర్గంలో టౌన్లో కానీ బడుగు బలహీన వర్గాలు, ముస్లిం మైనారిటీలు, లేకపోతే రెడ్డి సామాజిక వర్గంలోనే పేదలంటే కూలీ పనులకు వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరికీ ఒక్కొక్కరికి ఇల్లు కట్టించి ఇవ్వలేరండి. 40 కోట్లకి ఎన్ని ఇల్లు వస్తాయండి పులివెందుల నియోజకవర్గంలో? నాకు తెలిసి ఇల్లు లేని ప్రతి వాడికి ఇల్లు కట్టించవచ్చు.
అవును.
రండి ఒకసారి ఈరోజు ఇళ్ల పట్టాలు ఎక్కడ ఇచ్చారండి పులివెందుల నియోజకవర్గంలో? ఎక్కడో ఊరికి 5-6 కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు, కొండల మధ్య ఇచ్చారు. ఈ పొద్దు అక్కడికి వెళ్ళి ఒకడు కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు.
ఓకే.
ఇక్కడ కడప రోడ్లో ఉన్నటువంటి బస్ స్టాండ్ని తీసుకొని వచ్చి ప్రొద్దుటూరుకి వెళ్ళే రోడ్లో పెడితేనే బస్ స్టాండ్ ఎవరు లేరు ఈ పొద్దురికి స్టిల్. అక్కడికి వెళ్ళి ఏదో సాయంత్రం మీటింగులు కూర్చోవడానికి ఆ విధంగా బస్ స్టాండ్ ఉపయోగపడుతుంది తప్ప ఎవ్వరు ఇప్పటికీ బస్ స్టాండ్కి వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. అంటే నేను ఏమంటున్నానంటే అభివృద్ధి చేశారు కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేయలేదు.
ఓకే.
కాంట్రాక్టర్ల లబ్ధి కోసం మాత్రమే పులివెందుల నియోజకవర్గంలో పనులు జరిగాయని నేను చెప్తా ఉన్నాను.
ఓకే. Thanks అండి.
నమస్తే.